అందరికీ నమస్కారం అండి. రేపు ఆదిశంకరాచార్య జయంతి సందర్భంగా ఆ స్వామి గురించి తెలుసుకుందాము. ఇప్పటికీ హిందూ మతం, సనాతన ధర్మం గురించి ప్రతి ఒక్కరూ గొప్పగా చెబుతున్నారంటే అందుకు కారణం ఆదిశంకరాచార్యులని చెప్పటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మన వేదాలకు వక్రభాష్యం చెప్పి భారతదేశంలో విభజన చేసేందుకు ప్రయత్నించిన మూఢ ఛాందసవాదాలను ప్రేరేపించి అన్యమతాల వైపు ఆకర్షిస్తున్న సమయంలో ఆ పరిస్థితులను చక్కదిద్దేందుకు ఆర్యాంబ గర్భంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో వైశాఖ శుద్ధ పంచమి నాడు ఆదిశంకరాచార్యులు అవతరించారు. దక్షిణ భారతదేశంలోని కేరళ రాష్ట్రంలోని కలడి అనే గ్రామంలో నంబ్రూది అనే బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. సాక్షాత్తు శివయ్య అవతారంగా పరిగణించే ఆదిశంకరాచార్య గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాము. ఆదిశంకరాచార్యులు మూడో ఏటనే తండ్రిని కోల్పోవడంతో తనకు ఐదో ఏటకే ఉపనయనం జరిగింది. కర్ణాటకలోని గోకర్ణ క్షేత్రంలో 3 ఏళ్ల పాటు వేదాలు నేర్చుకున్నారు. 8 ఏళ్లకే వేదాల పూర్తి పరిజ్ఞానాన్ని పెంచుకొని అతి పిన్న వయసులో ఆదిశంకరులు వారు ప్రతిభ చూసి తనను సాక్షాత్తు భగవంతుడి స్వరూపంగా భావించారు. తన 8వ ఏట తన తల్లి అనుమతితో సన్యాసం స్వీకరించారు. తన గురువు కోసం అన్వేషిస్తూ చివరగా గోవింద భగవత్పాదుల వద్ద శిష్యునిగా చేరారు. అంతకుముందు నర్మదా నదిని తన కమండలంలో బంధించి ఆదిశంకరుని చూసి గురు గోవింద్ భగవత్పాదులు ఆశ్చర్యపోయారు. అనంతరం ఆదిశంకరులను తన శిష్యునిగా స్వీకరించి వేదాంగాలను నేర్పించారు. బ్రహ్మచర్య దీక్షలో భాగంగా భిక్షాటనకు వెళ్లిన సమయంలో ఆదిశంకరులు వారికి ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి ఉసిరికాయ తప్ప ఇంకేమీ దొరకదు. ఎందుకంటే ఆ పేద కుటుంబంలో భిక్షం వేయటానికి ఏమి ఉండకపోవడానికి గమనించిన ఆదిశంకరులు కనకధార స్తోత్రాన్ని పఠించి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుని వారి ఇంట బంగారు ఉసిరికాయలను కురిపించి వారి పేదరికాన్ని పోగొట్టారు. మన హిందూ ధర్మంలోని పాతుకుపోయిన కుస సాంప్రదాయాలు, దురాచారాలను తొలగించి వైదిక మార్గంలోకి మళ్లించిన గొప్ప దిశాలి. తన తల్లి ఆర్యాంబ శివైక్యం చెందినప్పుడు సన్యాసి అయిన తాను కన్న తల్లికి ఉత్తర క్రియలు చేయకూడదన్న కారణంగా తన కంటి నుంచి అగ్నిని రప్పించి ఆమె చితికి నిప్పంటించాడు.
ఈ ప్రపంచమంతా నా కుటుంబమే అనే సిద్ధాంతాన్ని నమ్మిన ఆదిశంకరాచార్య అద్వైత్యాన్ని ప్రచారం చేస్తూ యావత్ భారతాన్ని రెండుసార్లు చుట్టేసి వచ్చారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లోనూ భిన్నత్వాన్ని గ్రహించిన ఆయన వీటి మధ్య ఏకత్వాన్ని సాధించాలని ఎంతో కృషి చేశారు. తన అద్వితీయమైన శక్తితో మూకాంబిక, కోటచాద్రి, తిరుమల, పూరి, కంచి, ద్వారకా తదితర క్షేత్రాలను అత్యంత మహిమాన్వితులుగా తీర్చిదిద్దారు. ఇవి శంకరుల సిద్ధాంతానికి, ధర్మాలకు నలుదిక్కుల దీపస్తంభాలు మాదిరిగా పనిచేస్తాయి. దేశం మొత్తం ఐక్యంగా ఉండాలన్న దూరదృష్టిని, భిన్నత్వంలో ఏకత్వాన్ని ఆనాడే ఆయన విశదీకరించారు. మన హిందూ మత శాఖలను, పీఠాల ఐక్యత కోసం, ఉనికి కోసం అద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. ఎందరో పండితులు, విమర్శకులను ఒప్పించి దేశవ్యాప్తంగా పంచాయత పద్ధతిలో పీఠాలు, మఠాలు, క్షేత్రాలు స్థాపించారు. పామరుల నుంచి పండితుల వరకు వారి వారి చేతనా వ్యవస్థను బట్టి స్తోత్రాలు, ప్రకరములు, లోతైన ఆధ్యాత్మిక గ్రంథాలను రాసి ఈనాటి వరకు ఆ జ్ఞాననిధి, ఆధ్యాత్మిక వారసత్వం, సంపద నిలిచేలా చూశారు. తన యాత్రలో చివరిలో శంకరులు బద్రీ క్షేత్రానికి వెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయనను అలకనంద నదిలో ఉన్న తన విగ్రహాన్ని ప్రతిష్ఠించి అక్కడ తన క్షేత్రాన్ని ఏర్పాటు చేయమని నిర్దేశిస్తాడు. శంకరులు అక్కడే బద్రీనారాయణ క్షేత్రాన్ని, జ్యోతిర్మఠాన్ని స్థాపించి ఆ పరమాత్మలో ఐక్యమవుతారు. శంకరుల కృషి వల్లే మనకు అష్టాదశ శక్తిపీఠాలు, చార్ధామ్ మొదలైన పుణ్యక్షేత్రాలు, వాటి వల్ల మనకు అత్యున్నత హైందవ అద్వైత సిద్ధాంత సారమైన జీవన శైలి, సమాజం బాసిల్లుతున్నాయని పండితులు చెప్తారు. కేవలం 32 ఏళ్లు మాత్రమే జీవించిన శంకరుల ప్రభావం మన హిందూ మతంలో అనన్య సామాన్యం. విద్యార్థులకు ముఖ్యమైన అధ్యయన విభాగాల్లో జీవుడే బ్రహ్మ, బ్రహ్మయే జీవుడు, ఆ ఇద్దరికీ తేడా లేదు, చుట్టూ కనిపించేదంతా మాయ మాత్రమే అని, ఈ విద్య కారణంగా ఆ మాయను జీవుడు గుర్తించలేకపోతున్నాడని, అజ్ఞానం నుంచి బయటకు పడి తనకు తాను తెలుసుకోగలగాలని ఆదిశంకరులు ఉద్బోధ చేశారు. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.